ఇవి మూడు ప్రార్థనాంశాలు కావు. మొట్టమొదటిది, నీ పిల్లల గురించి కానీ కుటుంబం గురించి క్రమశిక్షణ లక్షణాల గురించి నువ్వు ప్రార్థన చేయటం ప్రార్థనాంశం కాదు. నెంబర్ 2, వారి భవిష్యత్ ప్రణాళికల గురించి ప్రార్థన చేయటం ఎప్పటికీ ప్రార్థనాంశం కాదు. నంబర్ 3, ఇతరులతో పోల్చి నీ పిల్లల కొరకు నీ కుటుంబం కొరకు ఒక దీవెనకరమైన మార్గం ఇవ్వమని అడగడం ఎప్పటికీ దైవిక ప్రార్థనాంశాలు కావు. క్రమశిక్షణ, భవిష్యత్తు, పోలిక, ఈ మూడు ఎప్పటికీ ప్రార్థనాంశాలు కావు, ఎవరి గురించి నువ్వు చేసినప్పటికీ. కానీ మీరు ఈ మూడు తీసి ప్రార్థన చేయడానికి ఎతకండి టైం, మీకు అంశం దొరకదు. ప్రభువా, నా పిల్లలు నీ చేత ఉపదేశం పొందేటట్టు సహాయం చెయ్యి. బుద్ధి నువ్వు చెప్పాలా, దేవుడు చెప్తాడా? నీ పిల్లల క్రమశిక్షణ ఎవరు నేర్పాలి? బాలు నడవలసిన త్రోవ ఎవరు నేర్పాలి? తల్లిదండ్రులు నేర్పాలి. మీరు నేర్పకపోవటం మీ బలహీనత అయితే నేర్పించుకోవాల్సిన అగత్యం సండే స్కూల్ ప్రకారం చర్చకొచ్చింది. గంట సేపు మేమేమి నేర్పించగలం? రోజంతా మీ దగ్గర మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసే పనులు మీ పిల్లలు చూస్తూ ఉంటే, మీరు ఆడే బూతు మాటలు మీ పిల్లలు ఆడుతూ ఉంటే, మీరు పంపించే లోకంలో పిల్లలకి మార్కుల కోసం తిప్పలు పడుతుంటే సండే స్కూల్కి వచ్చి భక్తి గంటలో మేము నేర్పించగలమా? ఏం నేర్చుకుంటారు? ఇక్కడికి వచ్చి కేక్ ఇస్తారా, బిస్కెట్లు ఇస్తారా అని చూస్తుంటాడు వీడు. ఇంకేం నేర్పేది? అయిపోయింది భక్తి. చాలా మందికి ఈ మధ్యకాలంలో తీవ్రమైన ప్రశ్నలు ఉన్నాయి, దానికి సమాధానాలు కూడా చెప్తాను. పెళ్లి, వివాహం కోసం సిద్ధపడడానికి కావలసినటువంటి పరిశుద్ధత, భయభక్తులు, దేవుని నీతి, దేవుని న్యాయంలో ఆ వివాహ పరిశుద్ధతలోనికి వెళ్ళడానికి ఇష్టపడుతున్న వ్యక్తుల కొరకు వ్యక్తిత్వాన్ని కట్టుకోవడానికి కావాల్సిన లక్షణాలు, వాటి కోసం వాళ్ళు ప్రార్థన చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళు దానికి నేర్చుకోవాలి. రెండోది, పిల్లలు దేవుని చిత్తము వాళ్ళ ద్వారా నెరవేర్చడానికి దేవునికి ఏది ఇష్టమో అది నా పిల్లల ద్వారా జరిగించడానికి నన్ను నా పిల్లల్ని రెడీ చెయ్యని అడగాలి, భవిష్యత్తు కాదు. 3, పిల్లలకి కామన్గా మీరు ఏమి చేసినా ఏ స్కూల్లో పెట్టాలి, ఏ కాలేజీలో పెట్టాలి పెద్ద ఇంపార్టెంట్ కాదు. నీ పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత చెడిపోకుండా నీ క్రమంలో ఉండగలరా లేదా అదే ఇంపార్టెంట్. ఈ మూడు చేయాల్సినవి నీ ప్రార్థనాంశాలే మారాలి. ఇక్కడ మారుతున్నవన్నీ విచిత్రమైన విషయాలు మాట్లాడుతున్నాం. వాళ్ళకి ప్రభు జ్ఞానం ఇవ్వు, జ్ఞాపక శక్తి ఇవ్వు, చదువులో తెలివితేటలు ఇవ్వు, ఫస్ట్ ర్యాంక్ ఇవ్వు, ఇవేవన్నీ ఇవ్వు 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 అంటే ఇవ్వడం అడుక్కోవటం ప్రార్థన, దేవునితో సంబంధాన్ని వెతుక్కోవడం ప్రార్థన. ఆలోచించుకోండి. ఈరోజు ప్రతి పరిస్థితుల్లో తల్లిదండ్రులు స్కూల్ వరకు కామన్, 15 years వరకు మీరేమి చేసినా చేయకపోయినా పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్తారు, వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. ఈ 15 సంవత్సరాలలో మీ పిల్లలకి దేవునితో సంబంధం కలిగే ప్రార్థనలు నేర్పిన పిల్లలకి తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? వాళ్ళని చూసి చెప్పొచ్చు వీళ్ళకి దేవునితో సంబంధం ఉందో లేదో. ఎందుకు అది నేర్పించలేకపోయారు మీరు 15 ఏళ్ల పాటు? యవ్వన కాలంలోకి వచ్చిన వెంటనే వాడు దారి తప్పుతాడు. వాడు చర్చ్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు, దేవుడితో అంటే నేను చదువుకుంటున్నానులే నువ్వు నాకు చెప్పక్కర్లేదు అంటాడు. ఈ నెక్స్ట్ ఫ్యూచరు ఏం చేయాలో ఎక్కడో 15 ఏళ్లు గనక వారిని దైవికమైన దేవుని వాక్యానుసారమైన జీవితంతో గనక వాళ్ళకి రాపిడి పెట్టే సంబంధం నేర్పించేస్తే 16వ సంవత్సరం నుంచి వాడు ఎలా నడవాలో దేవుడు వాడితో మాట్లాడుకుంటూ ఉంటాడు, గైడ్ చేసేస్తాడు దేవుడు. నువ్వు దీనికి పనికొస్తావు, నీ హృదయంలో నా ఆత్మ యొక్క భారం ఇది, నీ పట్ల నా చిత్తం ఇదే అని దేవుడు డిసైడ్ చేసి వాడిని ఖచ్చితంగా 16 years నుంచి వాడి లైఫ్ అంతా దేవుని కొరకు ఇష్టంగా నడిపిస్తాడు.